శాస్త్రీయ సమాజ నిర్మాణం కోసం కృషి చేస్తూ అధ్యాపక ఉపాధ్యాయ సంఘాలు బలపరుస్తున్న ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ అభ్యర్థిగా ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికలలో పోటీ చేస్తున్న శ్రీమతి కె విజయ గౌరి అభ్యర్థిత్వానికి ప్రజా సైన్స్ ఉద్యమ సంస్థ జ్ఞాన విజ్ఞాన జన విజ్ఞాన వేదిక సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది అని ఆమె విషయానికి జన విజ్ఞాన వేదిక కృషి చేస్తుంది అని జన విజ్ఞాన వేదిక వ్యవస్థాపక ప్రధాన కార్యదర్శి పూర్వ ఎమ్మెల్సీ మరియు ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ ఫ్లోర్ లీడర్ వి అధ్యాపకులు ఉపాధ్యాయులు సైన్స్ ఉద్యమ అభిమానులు విజయగౌరి గెలుపు కోసం కృషి చేయాలి అని పిలుపునిచ్చారు శ్రీకాకుళం మీడియాను ఉద్దేశించి వారు మాట్లాడారు వారితో పాటు జన విజ్ఞాన వేదిక పూర్వ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గొంటి మురళీధర్ రాష్ట్ర కార్యదర్శి పాల్గొన్నారు శాసన మండలి అభ్యర్థిగా పూర్తి చేస్తున్న విజయ్ గౌరి గారు సుదీర్ఘకాలం జన విజ్ఞాన వేదికలో కూడా పనిచేశారు జన విజ్ఞాన వేదిక సీతానగరంలో ఒక మండలంలో సంపూర్ణ శరసిత కార్యక్రమం చేపట్టినప్పుడు నిండు గర్భవతిగా ఉండి కూడా రోజు రాత్రులు పది గంటల దాకా ఇల్లు తిరిగి వయోజన విద్య వరకు ఆ రోజు కృషి చేసినటువంటి దృశ్యం ఇప్పటికీ నా కళ్ళ ముందర కనిపిస్తాను అలాగే కుటుంబం మొత్తం ఒక శాస్త్రీయమైన సామాజిక కొరకు సైన్స్ ప్రచారం కొరకు సామాజిక న్యాయం వరకు కృషి చేయడంతో పాటు ఉపాధ్యాయ ఉద్యమాలతో కనవేసుకునే జీవితం అంతా ఒక మహిళగా ఉత్తరాంధ్ర నుంచి వీడియో పక్షాన ఎమ్మెల్సీగా పోటీ చేయడం చాలా సంతోషంగా ఉంది అందువల్ల ఇప్పటిదాకా అనేక రకాలైనటువంటి అభ్యర్థుల్ని సూచారూపా ద్వారా జీవితం మొత్తం జన విజ్ఞానవేత్త లాంటి సంస్థలతో కానవేసుకున్నటువంటి విజయరాధరి గారిని ఈసారి మొదటి అక్కడ ఉంటాము అనేటటువంటి హామీని అర్థం చేసుకోండి ఖచ్చితంగా మీ గొంతు నూటికి నూరు రూపాయలు గుడిస్తారు ఉత్తరాంధ్ర అభివృద్ధి కూడా ఎంతో ఆవిడ వల్ల మేము జరుగుతుంది